Swarnandhra vision @2047 లక్ష్య సాధనలో భాగంగా పేదరిక నిర్మూలన కోసం ప్రభుత్వ, ప్రైవేటు, ప్రజల భాగస్వామ్యంతో రూపొందించిన P4 కార్యక్రమంలో సంపన్న కుటుంబాలకు చెందిన వారు భాగస్వాములు కావాలని నెల్లూరు నగరపాలక సంస్థ కమిషనర్ వైవో నందన్ ఆకాంక్షించారు. P4 కార్యక్రమం అమలులో భాగంగా నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలోని వివిధ ఎన్జీఓల నిర్వాహకులతో ప్రత్యేక సమావేశాన్ని కార్పొరేషన్ కార్యాలయం కమాండ్ కంట్రోల్ సెంటర్ విభాగంలో బుధవారం నిర్వహించారు. ఇందులో భాగంగా P4 కార్యక్రమ అవగాహనకు సంబంధించి ప్రభుత్వం విడుదల చేసిన బ్రోచర్లను ఎన్జీఓలతో కలిసి కమిషనర్ ఆవిష్కరించారు.
పేదరిక రహిత ఆంధ్రప్రదేశ్ని చూడాలని, అది స్వర్ణాంధ్రప్రదేశ్గా మనం చూడాలని, ఆ స్వర్ణాంధ్రప్రదేశ్లో స్వర్ణాంధ్రప్రదేశ్ సాధించడంలో మీరందరూ కూడా భాగస్వాములు కావాలనేటువంటిది ప్రభుత్వం యొక్క ఉద్దేశం. కాబట్టి మీరందరూ ఇప్పటికే మీ రంగాల్లో కావచ్చు, మీరు చేస్తున్నటువంటి ఆ ఆర్గనైజేషన్ ద్వారా, మీరు చేస్తున్నటువంటి యాక్టివిటీస్ ద్వారా ఇప్పటికే సమాజానికి సంబంధించినటువంటి పర్యావరణ పరంగా కావచ్చు, ఆరోగ్యపరంగా కావచ్చు, విద్యాపరంగా కావచ్చు, లేదా మౌలిక వసతులు సౌకర్యాలు ఏర్పాటు చేయడంలో కావచ్చు, లేదా ఈ అట్టడుగున ఉన్నటువంటి వర్గాలలో సామాజిక స్పృహను, అవగాహన పెంపొందించేటువంటి వివిధ రకాల కార్యక్రమాలు, అక్షరాస్యతను పెంపొందించడానికి కానివ్వచ్చు, వారి పట్ల ఆరోగ్యం పట్ల వారు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తల గురించి కావచ్చు, అదేవిధంగా వారు కొంతమంది కొన్ని వర్గాల వారు వివిధ రకాల అస్పృశ్యత కావచ్చు, లేదా వివిధ రకాల అవమానవీయ ఘటనలకు గురైనప్పుడు వారిలో మనోధైర్యాన్ని, సంకల్పాన్ని మీరు కల్పించడంలో మీరందరూ కూడా ఇప్పటికే కృషి చేసి ఉంటారు. ముఖ్యంగా మహిళలు కావచ్చు, దళితులు, గిరిజనులు కావచ్చు, లేదా ఇంకా చెప్పాలంటే ఇప్పటికి కూడా సామాజిక స్రవంతిలోకి పూర్తిగా రానటువంటి కొన్ని వర్గాల వారు, వారికి యొక్క అభివృద్ధిలో వారిని కూడా ముందుకు నడిపించడం మీరందరూ కూడా ఇప్పటికే చాలా కృషి చేసి ఉంటారు. దాన్ని అంతా కూడా మనం ఇప్పుడు ఒక వేదిక తీసుకొచ్చి, ఇప్పుడు అనేక ఎన్జిఓలు ఉన్నాయి, అనేక సంఘాలు ఉన్నాయి, ఒక్కొక్కరు ఒక్కో రంగానికి లేదా ఒక్కొక్క వర్గానికి సాయం చేస్తున్నారు. అయితే మీలాంటి వారందరినీ కూడా ఒక వేదిక మీదకి తీసుకొచ్చి నెల్లూరు నగరంలో, నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలో ఉన్నటువంటి పేద ప్రజలందరికీ కూడా, పేద కుటుంబాలందరినీ కూడా హక్కును చేర్చుకోవడం ద్వారా నెల్లూరు నగరాన్ని పేదరహిత లేదా పేదలైనటువంటి నగరంగా తీర్చిదిద్దాలనేటువంటిది ప్రభుత్వం యొక్క ఉద్దేశం, మరి మనందరి యొక్క ఉద్దేశం. కాబట్టి మీరందరికీ మీ రంగాల్లో లేదా మీకున్నటువంటి పరిధి ఏదైతే ఉందో ఆ పరిధిలో మీరు ఏ ఏ కుటుంబాలను అయితే అడాప్ట్ చేసుకోవాలనుకుంటున్నారో ఆ అడాప్ట్ చేసుకొని మీకు తోచినటువంటి ఆర్థిక సాయం కావచ్చు, లేదా ఏదో రకమైనటువంటి సాయాన్ని అందించిన ద్వారా వారందరూ ముందుకు తీసుకురావచ్చు. ఉదాహరణ చెప్పుకున్నట్లయితే మన నెల్లూరు నగరంలో గౌరవ పురపాలక శాఖ మాత్యులు ఈ విఆర్ స్కూల్గా ప్రసిద్ధి చెందినటువంటి దాన్ని మూతపడి ఉన్నది, పురాతనం అయిపోయింది. దాన్ని ఎన్సీసీ అనేటువంటి ఒక మల్టీనేషనల్ కంపెనీ యొక్క సహకారంతో, నారాయణ ఫౌండేషన్ యొక్క సహకారం, నారాయణ గ్రూప్స్ సహకారంతో ఈరోజు one of the best schools in ఇండియాగా తీర్చిదిద్దడం జరిగింది. దానిలో ఈ రోజున సుమారు 1000 మందికి పైగా విద్యార్థులు, నిరుపేద కుటుంబాల వారు, అంటే పూరెస్ట్ ఆఫ్ the poor. మీరు అక్కడికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి పిల్లల్ని అడిగితే అందులో ఎక్కువ మంది పిల్లలు తల్లి లేని వారు, లేదా తండ్రి లేని వారు, తల్లి తండ్రి ఇద్దరు లేని వారు కానీ, లేదా తల్లి పాచి పని చేసుకుని బతికేవారు కానీ, అంటే డైలీ వేజ్ వర్కర్స్, తండ్రి ఆటో డ్రైవరు, ట్రక్ డ్రైవర్, ఇటువంటి వాళ్ళందరూ. సో దాదాపు అందరూ నిరుపేద విద్యార్థులకు ఒక అధునాతన వసతులతో ఉన్నటువంటి ఒక క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వడానికి ఈ రోజున విఆర్ మున్సిపల్ హై స్కూల్ అక్కడ ఏర్పాటు చేయబడింది. అది ఒక కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ ద్వారా లేదా P4 విధానంలో తీసుకొచ్చింది. అయితే అందులో మీరు చూసుంటారు, మంత్రి గారు ఇప్పుడు నగరంలో ఉన్నటువంటి all beggars, particularly those are below 14 years, అంటే మనకి బడిఈడి పిల్లలు అంటాం, 14 సంవత్సరాల లోపు ఎవరైతే స్కూల్కి వెళ్ళాలో వారందరూ వెళ్లకుండా భిక్ష.